Hi friends, M R K Nellore ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం కొత్తూరు అంబాపురం దగ్గర అయితే ఉన్నాం అనమాట. మనం కొత్తూరు దగ్గర ఎందుకున్నామంటే కొత్తూరు నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే ముందుకు వచ్చామంటే సింహపురి స్కూల్ అనేది వస్తుంది, బోర్డు వస్తుంది రోడ్లోనే. ఆ బోర్డు నుంచి మనం రైట్ అయితే తీసుకున్నామంటే అక్కడ నుంచి ఒక ఫోర్ కిలోమీటర్స్ అయితే ముందుకు వెళ్ళామంటే అక్కడ వచ్చి మనకి పద్మావతి కాలనీ అనేది ఉంటుందన్నమాట. అక్కడ మనకి ముప్పై అంకణాల ఫ్లాట్ అయితే ఉందన్నమాట. అది చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. మీకు కానీ ఎవరికైనా కావాల్సి ఉంటే మీకు నెంబర్ అయితే డిస్ప్లే మీద పెడతాను, మీరు కాల్ చేయండి. అదేవిధంగా ఫ్లాట్ కూడా చూపిస్తాను చూడండి. చాలా తక్కువ ధరకే వస్తుందన్నమాట ఆ ఫ్లాట్ అయితే. మన సబ్స్క్రైబర్లకి ఎవరికైనా కావాలంటే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఒకసారి అయితే ఫ్లాట్ అయితే చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసారంటే మీకు పూర్తి వివరాలు అయితే మీకు అర్థం అవుతుంది అనమాట. అదేవిధంగా ఫ్లాట్ అయితే చాలా చీప్గా వస్తుంది అనమాట ఈ ఫ్లాట్ అయితే, అందువల్ల అయితే నేను చూపించడం జరుగుతుంది. అదేవిధంగా మీ ఫ్లాట్లు, అదేవిధంగా మీ హౌస్ ఏమైనా ఉంటే కూడా, సేల్కి ఏమైనా ఉంటే కూడా నా నెంబరు డిస్ప్లే మీద పెడతాను, మీరు కాల్ చేసి చెప్పారంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం జరుగుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేదానికి మొత్తం కూడా కొద్దిగా ఇంకా డెవలప్ కాలేదు. డెవలప్ అయినాక మనకు ఫ్యూచర్లో అయితే మంచి రేట్ అయితే పోద్ది అనుకుంటా. ఇప్పుడైతే కొద్దిగా చీప్గా అయితే ఈ ఫ్లాట్ అయితే వస్తుంది. ముప్పై అంకణాల ఫ్లాట్ అనమాట ఇది వచ్చి. మొత్తానికైతే మనం ఫ్లాట్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇదే ఫ్లాట్ అయితే, ఈ ఫ్లాట్ చూసుకోవచ్చు. ఇది ముప్పై అంకణాల ఫ్లాట్ అనమాట. మీకు చాలా చీప్ అంటే చీప్గా వస్తుంది. మనకి ఈ అద్దు కాడ నుంచి మనకి ఈ అద్దు దాకా అయితే మనకు ఫ్లాట్ అయితే ఉందన్నమాట. ఇది వచ్చి ముప్పై అంకణాల ఫ్లాట్ అనమాట. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే మాత్రం స్క్రీన్ మీద అయితే నెంబర్ పెడతాను. ఇక్కడ చుట్టుపక్కల చూసుకుంటే ఒక ఫ్లాట్లు అయితే వేస్తున్నారు, ఒక డెవలప్మెంట్ డెవలప్మెంట్ అయితే లేదనమాట. మీరు కానీ కావాల్సి ఉంటే చాలా చీప్గా అయితే వస్తుందన్నమాట. మీకు ఫ్లాట్ కూడా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ముప్పై అంకణాల ఫ్లాట్ ఎవరికైనా కావాల్సి ఉంటే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మీరు కాల్ చేయవచ్చు. అదేవిధంగా మీ సంబంధించిన ఫ్లాట్లు కానీ, అదేవిధంగా హౌస్ కానీ ఏమన్నా సేల్కి ఏమన్నా ఉంటే నా నెంబర్కి కాల్ చేశారంటే మనం యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే.